అందరికీ నమస్కారం. ఆనందంగా జీవించడానికి అద్భుతాలు ఏమీ జరగక్కర్లేదండి. చిన్న చిన్న విషయాలతో కూడా మనం ఆనందం వెతుక్కుంటే మన జీవితం ఎప్పుడూ కూడా ఆనందంగా సాగిపోతుందన్నమాట. అదే నా ఫిలాసఫీ అండి, మీకు అదే చెప్తాను. అండ్ మా దగ్గర చూస్తున్నారు కదండి, పొద్దున్నే ఎక్కడ చూసినా పో పొలాల మీద చాలా పచ్చగా ఉన్నాయి కదండి పొలాలు. వాటి మీద మంచు కురుస్తూ అసలు ఆ నింగి నేల కలుస్తున్నాయా అలా చూస్తుంటే అన్నట్టు అనిపిస్తుంది. ఆ పొగ మంచుతో కప్పబడి చాలా అందంగా ఉందండి చూడడానికి వ్యూ అనేది. మీకు కూడా చూస్తారని చెప్పేసి చిన్న వీడియో తీసి క్లిప్ అనేది యాడ్ చేశాను దీంట్లో, మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. పొద్దున్నే చలి ఎక్కువ పెడుతుందని చెప్పాను కదండి, ఇంకేం చేస్తాం, అక్కడ ఇక్కడ పుల్ల ముక్కలు అవన్నీ ఎత్తుక్కొచ్చి కొంచెం గడ్డి ఎత్తుకొచ్చి మంట వేసుకొని చలి కాగుతున్నామండి. చాలా చలిగా ఉంటుంది. చూస్తున్నారు కదా, అందరం కూర్చున్నాము అక్కడే. పక్కనే ఇల్లు ఉంది చూసారా, అక్కడే అండి. పక్కన రోడ్డు ఉందని చెప్పి ఇక్కడ మంట వేసుకుని ఇక్కడే కాసేపు కూర్చొని ఇంకింటికి వెళ్ళిపోయాము. తర్వాత డాబా మీదకి వెళ్ళి చూశానండి, కుర్చీ నిండా రాత్రి వదిలేసాము, మంచు కురిసేసి చాలా వాటర్ కారుతుంది. ఇంత మంచు కురిసిందా అనిపించింది, చాలా కురిసిందండి. అండ్ పొద్దున్నే అవ్వడం అండి, ఎవరు చదువులు వాళ్ళు చదువు, స్కూల్కి వెళ్ళే వాళ్ళు స్కూల్కి, కాలేజ్కి వెళ్ళే వాళ్ళు కాలేజ్కి, బ్యాగ్స్ తీసుకుని ఉరుకులు పరుగుల మీద వెళ్ళిపోతారు కదండి. పాపం ఇంత చలిలో కూడా అని అనిపిస్తుంది.
దీనికి పప్పలు కావాలి పొద్దున్నే. పట్టుకొచ్చినా కూడా తింటాక రాదు మళ్ళీ దీనికి.
సింక్ చూసారా అండి, గ్రానైట్ సింక్ వేసుకోకుండా మామూలు తెచ్చుకోవాల్సిందండి. మేము గ్రానైట్ టైల్స్ వేసి ఆయన బాగుంటుంది అని చెప్తే ఇది తెచ్చుకున్నాం, కానీ చాలా ఇబ్బంది పడుతున్నామండి. అండ్ క్లీనింగ్కి కానీ మనకి వాష్ చేసుకునేటప్పుడు గిన్నెలు కానీ చాలా పెద్దగా ఉంది కదా, ఇబ్బంది ఎక్కువ అయిపోతుందండి. ఇప్పుడు బాధపడుతున్నాం. మీరు ఎవరైనా కనుక ఇల్లు కట్టుకుంటే మాత్రం ఈ సింక్ పెట్టించుకోకండి దయచేసి, గ్రానైట్ది నార్మల్దే పెట్టించుకోండి, మనకి చాలా బాగుంటుంది. మేమైతే చా వాటర్ కూడా సరిగ్గా వెళ్ళట్లేదు, చాలా ఇబ్బంది పడుతున్నామండి ఈ సింక్ తోటి. ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పి ఇవన్నీ కూడా చకోడీలు, కారబూంది అన్నీ కూడా రెడీ పెట్టుకున్నాను. అమ్మకి ఇవ్వడానికి ఒక చీర కొనుక్కొచ్చాను, అమ్మకి ఇష్టమైన చామంతి పువ్వులు కూడా తెచ్చాను, నాన్నకి ఇష్టమైన పొగాకు తెచ్చాను. ఇవన్నీ తీసుకెళ్ళ ఏంటి ఇవేనా అని మీరు అనుకోవచ్చండి, కానీ పెద్ద పెద్దవి కాదు, మనం చిన్న చిన్నవి ఇచ్చినా కూడా మన బంధువులకి వాళ్ళు ఎంతో సంతోషంగా వాటిని స్వీకరిస్తారండి.
అనేది నా నమ్మకం. నాకైతే ఎవరైనా ఏదైనా చిన్నది ఇచ్చినా కూడా చాలా సంతోషిస్తానండి. వాటిని పదిసార్లు చూసుకుంటాను. పుట్టినించి వస్తే, పుట్టినింటి నుంచి అది వస్తే ఇంకా ఎక్కువ ఆనందపడతాను. అలాగే నేను కూడా మా అమ్మ వాళ్ళకి అదే తీసుకెళ్ళి ఇచ్చిన, మా అక్కకి ఇచ్చిన ఏమైనా కూడా మా అక్క కూడా చాలా సంతోషపడుతుంది. అండ్ మా అమ్మ కూడా చాలా సంతోషిస్తుందండి. ఆ చీరను పదిసార్లు ఇరవై సార్లు చూసుకుంటానే ఉంటుందండి. ఇవే కడద్దని చెప్పి మెత్తడి శారీ తెచ్చానండి. అండ్ ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం, వాళ్ళు మా మీద అలిగారు, మాట్లాడతలేదు, చూద్దాము.
రొయ్యలు కూడా తీసుకెళ్తున్నానండి. ఇవి అక్కడ చాలా బాగుంటాయి రొయ్యలు, పెద్ద పెద్ద రొయ్యలండి. ఇవన్నీ తీసుకోవాలి. ఇంకా నాకు టైం లేదని చెప్పి ఇలాగే పెట్టి ఇలాగే తీసుకెళ్తున్నాను. చూసారండి, పెద్ద పెద్ద రొయ్యలు ఇవి, చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. ఇవేమో నేను కొన్ని టైం ఉన్నప్పుడు తీసేవన్నమాట, కొన్ని కొన్ని తీసాను, వీటిల్లో కూడా మిక్స్ చేసేసాను, ఇవి వేరు. అండ్ వెండి చేపలు మా అక్క ఇచ్చింది వెండి చేపలు. ఇవన్నీ ఇప్పుడు తీసుకెళ్ళి ఇస్తాను.
కిచెన్ చూస్తున్నారు కదా, మొత్తం క్లీనింగ్ చేసాము. ఇదేంటంటే అప్పుడప్పుడు వెళ్తాం కదండి, డస్ట్ ఎంత క్లీన్గా పెట్టినా కూడా జిడ్డు చూసారు స్టవ్కి, చాలా క్లీన్ చేసామండి. పీచు దొరకలేదు, పీచు ఉంటే బాగా పోయేదేమో అనిపించింది. బట్ అయితే క్లీన్ చేసేసాను, మొత్తం నీట్గా ఉంది. ఇవన్నీ నీట్గా పెట్టుకుని ఎక్కడొక్కడ అన్నీ కూడా క్లీనింగ్ చేసేసుకున్నాము. అండ్ ఇప్పుడు చలో అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళిపోదాం, వాళ్ళు మాట్లాడతారో లేదో చాలా టెన్షన్గా ఉంది నాకైతే. మీరు కూడా రండి. సంక్రాంతికి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళలేదండి, ఆంధ్ర వెళ్ళాం బాగుంటుందని చెప్పేసి. అయితే తర్వాత ఇక్కడికి వద్దామని వచ్చాము. అయితే అమ్మ వాళ్ళు ఇక్కడికి రాలేదని చిన్నగా చిన్న కోపంతో ఉన్నారనమాట. అదే అనుకుంటున్నాము మాట్లాడతారో లేదో అని చెప్పేసి వీడియో అయితే తీస్తున్నాము. మీరు కూడా నాతో పాటు ఫాలో అయిపోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.